అయితే ఈ రెండు విషయాలు మనము కలిగి ఉండాలి. ఒకటి తగ్గింపు స్వభావం కలిగి దేవుని పాదాలు, సొలొమోను ఏ విధంగా జ్ఞానం కొరకు ఇజ్రాయెల్ ప్రజల కొరకు వారి ప్రజలను పరిపాలించడానికి దేవుని యొక్క రాజ్యం కొరకు దేవుని యొక్క రాజ్య ప్రజల పరిపాలన కొరకు ఏ విధంగా పాదాలు పట్టుకుంటూ వచ్చాడో, నీవు నేను కూడా దేవుని రాజ్యం కొరకు దేవుని ప్రజలను నిత్య రాజ్యంలోనికి రక్షణలోనికి నడిపించడానికి జ్ఞానం కలిగి విధేయత కలిగి దేవుని పాదాలు పట్టుకుంటే ధైర్యంగా ఏలియా అంత గొప్ప రాజు ఎదుట తనను చంపుతారని తెలిసిన యెజబెలు ఎదుట ఎంతో భయంకరమైన రోషం కలిగి దేవుని కొరకు ధైర్యంగా రోషం కలిగి నిలబడుతూ వచ్చాడు. అలాంటి ఏలియాను కరువులో నుండి సమృద్ధిలోనికి నడిపిస్తూ వచ్చాడు. ఏలియా వలె రోషం కలిగి ధైర్యంతో దేవుని కొరకు నిలబడదామా? సొలొమోను వలె జ్ఞానం కలిగి మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాలు పట్టుకునే వారంగా ఉందామా?
నేను నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని గత కొన్ని రోజులుగా మరలా తిరిగి దేవుని యొక్క గ్రంథాన్ని చదవడం ప్రారంభిస్తూ వచ్చాను. నిజంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని చదవడము అన్నది ఎంతో ధన్యత. మనము మన నోటితో దేవుని యొక్క మాటలు పలకడము అన్నది మన జీవితంలో మనం చేసుకున్న ఎంతో గొప్ప ధన్యత. నా ప్రియమైన సహోదర సహోదరులారా, దాదాపు పంచకాండాలు 24 గంటలు చదువుతూ వచ్చాను. అదేవిధంగా మరి యెహోషువ, న్యాయాధిపతులు, రూతులు, 1 సమూయేలు, 2 సమూయేలు కూడా మరలా 24 గంటలు చదువుతూ వచ్చాను. అదేవిధంగా 1 రాజులు, 2 రాజులు, 1 దినవృత్తాంతాలు, 2 దినవృత్తాంతాల గ్రంథం కూడా మరి 24 గంటలు చదవడం జరుగుతూ వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనం ఎన్నిసార్లు దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పటికీ మరి 72 గంటల్లోనే ఈ గ్రంథాలన్నీ 2వ దినవృత్తాంతాల వరకు చదవడం జరుగుతూ వచ్చింది. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్న ప్రతి ఒక్కసారి కూడా మనకు ఏదో ఒక కొత్త విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఏదో ఒక కొత్త విషయాన్ని దేవుడు మనకు బయలుపరుస్తూ ఉంటాడు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే,
1 రాజుల గ్రంథము మరి 17వ అధ్యాయము 7వ వచనం, 8వ వచనం, 9వ వచనం మనం చూసినట్లయితే, కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చి తిని. ఇక్కడ ఏలియా గురించిన సంభాషణ మనం చూస్తాం. ఏలియా మరి ఈ 17వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్లయితే, అహాబు రాజు యొద్దకు పోయి, అహాబు రాజు, నువ్వు దేవునికి విరోధంగా నడవడాన్ని బట్టి 3 సంవత్సరాలు వర్షాలు పడక, మంచు అనేది భూమిని తడపక ఎంతో భయంకరమైన కరువు రాబోతుంది అని చెప్పి అహాబు రాజుతో ఏలియా చెప్తాడు. దాని తర్వాత ఏలియాతో దేవుడు, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండు, ఉదయం సాయంత్రం కాకులు నీకు ఆహారాన్ని తీసుకొచ్చి పెడతాయి, అక్కడ తిని ఆ కెరీతు వాగు నీరు తాగి అక్కడ ఉండు అని చెప్తే ఏలియా అలాగ చేస్తాడు. అటు తర్వాత మరి వర్షాలు పడకపోవటం వల్ల కెరీతు వాగు ఎండిపోతుంది. కెరీతు వాగు ఎండిపోతుందని తెలిసి అక్కడ నీరు ఉండగానే దేవుడు ఏలియాకి సారేపాతుకు వెళ్ళు అని చెప్పి చెబుతూ వచ్చాడు. ఏలియాను కరువు నుండి సమృద్ధి గల ప్రదేశంలోనికి ఏ విధంగా నడిపిస్తూ వచ్చాడో, నీవు నేను కూడా దేవుని కొరకు ఏలియా వలె ధైర్యంగా రోషం కలిగి జీవించగలిగితే కరువు పరిస్థితుల నుండి సమృద్ధి గల పరిస్థితుల వైపు దేవుడు నీ నా జీవితాన్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని కొరకు రోషంగా ధైర్యంగా నిలబడి దేవుని పరిచర్యలో ముందుకు వెళితే మనకున్న శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు వాటన్నింటి నుండి, కరువు నుండి సమృద్ధిలోనికి ఏలియాను దేవుడు ఏ విధంగా నడిపించాడో, ఇది నానా నీవు నేను కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులతో జీవిత యాత్రలో సాగిపోతూ ఉన్నాం. కానీ దేవుని పనిలో ధైర్యంగా నిలబడలేకపోతూ ఉన్నాం. ఎప్పుడైతే దేవుని పనిలో ధైర్యంగా నిలబడగలుగుతామో అప్పుడు దేవుడు నీ నా జీవితాన్ని అద్భుతంగా కరువులో నుండి సమృద్ధిలోనికి నడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎడారిలో పట్టణం నిర్మించిన ఇజ్రాయెల్ రాజు ఎవరు అన్న విషయాన్ని రెండవ దినవృత్తాంతాల గ్రంథము 8వ అధ్యాయము మరి 4వ వచనంలో మనం చూసినట్లయితే, సొలొమోను తద్మోరు అనే పట్టణాన్ని కూడా ఎడారిలో నిర్మించాడు. హమాతులోని పట్టణాలన్నింటినీ వస్తు సామాగ్రులను మరి నిల్వ చేయడానికి నిర్మించాడు. వస్తు సామాగ్రులను అన్నింటినీ నిల్వ చేయడానికి ఎడారిలో ఒక పట్టణాన్ని సొలొమోన్ రాజు నిర్మిస్తూ వచ్చాడు. సొలొమోనుకు దేవుడు మరి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తూ వచ్చాడు. ఎందుకు అనంటే తను ధనధాన్యాలు అడగలేదు, శత్రువుల యొక్క ప్రాణాలు అడగలేదు, మరి అష్టైశ్వర్యాలు దేవుని దగ్గర అడగలేదు. దేవా, నీ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానమివ్వు. నువ్వు ఐగుప్తులో నుంచి విమోచించిన నీ ప్రజలను, నీ సొంత ప్రజలను నేను పరిపాలన చేయడానికి అర్హుడను కాదు, నాకు జ్ఞానమివ్వు ప్రభు అని సొలొమోను ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ వచ్చాడో అప్పుడు దేవుడు అద్భుతంగా సొలొమోనుకు జ్ఞానంతో సహా అష్టైశ్వర్యాలు సొలొమోనుకు దేవుడు ఇస్తూ వచ్చాడు.
ఎంతో మంచి జ్ఞానాన్ని దేవుడు సొలొమోనుకి ఇస్తూ వచ్చాడు. నీ నా జీవితంలో మనం కూడా వ్యర్థమైన వాటిని ఆశించక దేవుని యొక్క రాజ్యం కొరకు ప్రయాసపడడానికి, దేవుని యొక్క రాజ్యం కొరకు ధైర్యంగా ఏలియా ఏ విధంగా నిలబడుతూ వచ్చాడో, రోషంగా ఏలియా ఏ విధంగా నిలబడుతూ వచ్చాడో, తగ్గించుకొని సొలొమోను దేవుని పాదాలు దేవుని యొక్క ప్రజలను పరిపాలించడానికి పట్టుకొని దేవుని పాదాలు పట్టుకొని ఏ విధంగా దేవుని గోజాడుతూ వచ్చాడో, జ్ఞానం ఇవ్వు ప్రభువా అని. ఆ విధంగా ఏలియా వలె సొలొమోను వలె నీవు నేను తగ్గింపు స్వభావం కలిగి దేవుని పాదాలు పట్టుకొని రోషం కలిగి ధైర్యం కలిగి దేవుని కొరకు, దేవుని యొక్క పరిచర్య కొరకు, దేవుని యొక్క ప్రజల కొరకు, దేవుని యొక్క రాజ్యం కొరకు నిలబడగలిగితే దేవుడు సొలొమోనును ఏ విధంగా ఆశీర్వదించాడో, దేవుడు ఏలియాను కష్టంలో నుంచి కరువులో నుంచి సమృద్ధిలోనికి ఏ విధంగా నడిపిస్తూ వచ్చాడో, నీ నా జీవితాన్ని కూడా దేవుడు అంతే అద్భుతంగా, నీ నా జీవితాన్ని దేవుడు అంతే అద్భుతంగా కరువులో నుంచి సమృద్ధిలోనికి ఎంతో ఫలభరితమైన జీవితాన్ని దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి అష్టైశ్వర్యాలను సొలొమోనుకి ఏ విధంగా ప్రసాదిస్తూ వచ్చాడు, నీకు నాకు కూడా సొలొమోనుకి ఇచ్చినట్లే, ఏలియాను సమృద్ధిలోనికి నడిపించినట్టే దేవుడు నీ నా జీవితాన్ని నడిపించబోతున్నాడు. అయితే ఈ రెండు విషయాలు మనము కలిగి ఉండాలి. ఒకటి, తగ్గింపు స్వభావం కలిగి దేవుని పాదాలు సొలొమోను ఏ విధంగా జ్ఞానం కొరకు ఇజ్రాయెల్ ప్రజల కొరకు వారి ప్రజలను పరిపాలించడానికి దేవుని యొక్క రాజ్యం కొరకు దేవుని యొక్క రాజ్య ప్రజల పరిపాలన కొరకు ఏ విధంగా పాదాలు పట్టుకుంటూ వచ్చాడో, నీవు నేను కూడా దేవుని రాజ్యం కొరకు దేవుని ప్రజలను నిత్య రాజ్యంలోనికి రక్షణలోనికి నడిపించడానికి జ్ఞానం కలిగి విధేయత కలిగి దేవుని పాదాలు పట్టుకుంటే ధైర్యంగా ఏలియా అంత గొప్ప రాజు ఎదుట తనను చంపుతారని తెలిసిన యెజెబెలు ఎదుట ఎంతో భయంకరమైన రోషం కలిగి దేవుని కొరకు ధైర్యంగా రోషం కలిగి నిలబడుతూ వచ్చాడు. అలాంటి ఏలియాను కరువులో నుండి సమృద్ధిలోనికి నడిపిస్తూ వచ్చాడు. అలాంటి సొలొమోను పాదాలు పట్టుకున్న సొలొమోను ఎంతో సమృద్ధిగా ధనధాన్యాలు కలిగి మరి తన యొక్క జీవితంలో ఎంతో అభివృద్ధి కలిగి జీవించేవాడుగా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. నీ నా జీవితాన్ని కూడా అదే విధంగా ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుని పాదాలు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? దేవుని రాజ్యం కొరకు, దేవుని ప్రజల కొరకు దేవుని పాదాలు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? దేవుని రాజ్యం కొరకు, దేవుని ప్రజల కొరకు ధైర్యంగా రోషం కలిగి దేవుని ప్రజల కొరకు దేవుని యొక్క పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. దేవుడు ఆ విధంగా నీ నా జీవితాలు నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు.
అలాంటి వారుగా మనం కూడా దేవుని కొరకు మరి ఏలియా వలె రోషం కలిగి ధైర్యంతో దేవుని కొరకు నిలబడదామా? సొలొమోను వలె జ్ఞానం కలిగి మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాలు పట్టుకునే వారంగా ఉందామా? అలాంటి వారుగా దేవుడు మన జీవితాలను నడిపించునుగాక. Thank you. ఇంతవరకు చివరి వరకు నా వీడియోని చూసినందుకు నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తా ఉన్నాను. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. మీ కుటుంబాన్ని ఏలియా వలె ధైర్యంగా, సొలొమోను వలె తగ్గింపు స్వభావం కలిగి దేవుని పాదాలు పట్టుకునేవారిగా దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని నడిపించును గాక. ఆమేన్. Praise the Lord. Thank you.